गौरीशङ्करयो शचीमधवतो।
There is a certain beauty for two human beings to weave their lives as one.
ఇద్దరు మనుషులు తమ జీవితాలను ఒకటిగా పెనవేసుకోవడంలో ఓ విశిష్టమైన అందం ఉంది.
तारेन्ध्वो तदरुन्धति।
తమను దాటి ఆలోచించడం, తమను దాటి అనుభూతి చెందడం, ఇంకా తమ వ్యక్తిగత స్వభావం యొక్క హద్దులను చెరిపేయడానికి చేసే ప్రయత్నమే వివాహం.
Thinking beyond oneself, feeling beyond oneself, making an attempt to obliterate the boundaries of one's individual nature is called vivaha. The life of future generations of people depends on
భవిష్యత్తరాల ప్రజల జీవితం ఒక పెళ్లి ఎంత మంగళకరంగా ఉందనే దానిపై ఆధారపడి ఉంటుంది.
marriages. So, it is very important that happen in
కాబట్టి ఇది చాలా ముఖ్యం. పెళ్లిళ్ళు అత్యంత మంగళకరంగా, కమనీయంగా జరగాలి.
and grace. This vivaha process will be on the basis of what is called Bhuta Shuddhi or refinement of the elements.
ఈ వివాహ ప్రక్రియ భూతశుద్ధి అంటే పంచభూతాల శుద్ధీకరణ ఆధారంగా ఉంటుంది. ఇక్కడ ఉద్దేశం ఆలోచన, సాహచర్యం, భావోద్వేగం, ఇంకా శరీరాలకు అతీతంగా పంచభూతాల స్థాయిలో వారిలో ఒక ఐక్యత రావాలని. ఈ జీవం పంచభూతాల క్రీడ మాత్రమే. భూమి, జలం, వాయువు, అగ్ని, ఇంకా ఆకాశం. ఈ పంచభూతాలను ఏ మేరకు శుద్ధి చేస్తామన్నది మన జీవిత స్వభావాన్ని, నాణ్యతను, ఇంకా విస్తృతిని నిర్ణయిస్తుంది. ఈ పంచభూత శుద్ధి అనేక స్థాయిల్లో చేయొచ్చు. ఈ వివాహం కూడా ఆ దిశగా ఓ చిన్న ప్రయత్నం. ఈ ప్రక్రియ స్వభావం ఎటువంటిదంటే ఇది కేవలం వధూవరులకే కాదు, వీక్షించేవారు, పాలు పంచుకునేవారు ప్రతి ఒక్కరూ దీనివల్ల లబ్ధి పొందుతారు.
భూతశుద్ధి వివాహ ప్రక్రియ ప్రపంచంలోని ఏ ప్రాంతంలోనైనా పెళ్ళైన వారికి, పెళ్లి కాబోయే వారికి అందుబాటులో ఉంది. సుమంగళులు అనబడే ప్రత్యేక శిక్షణ పొందిన వాలంటీర్ల ద్వారా ఈ ప్రక్రియను మీరు ఎంచుకున్న చోట జరిపించుకోవచ్చు.